ముందు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే బీసీలకి స్థానిక సంస్థల ఎన్నికలలో 42% రిజర్వేషన్లు కల్పిస్తామంటూ చెప్పిందో దానికి సంబంధించి తన మాట నిలబెట్టుకోవాలి. పార్టీ పరంగా వచ్చే రిజర్వేషన్ మాకొద్దు, చట్టబద్ధత కూడిన బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలి అంటూ కూడా బీసీ సంఘాల నాయకుల ఆధ్వర్యంలో అసెంబ్లీ గన్ పార్క్ వద్ద ఇక్కడ కొంతమంది ధర్నా అయితే చేస్తున్నారు. మరి వారి ప్రధాన డిమాండ్స్ ఏంటి ఒకసారి చూద్దాం. చెప్పండి, ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ ప్రధాన డిమాండ్స్ ఏంటి?
ముఖ్యంగా ప్రభుత్వం బీసీ ఓటు బ్యాంకులతోని గద్దెకెక్కింది. గద్దెకెక్కి 2 సంవత్సరాలైంది. అయినా కూడా కామారెడ్డిలో ఇచ్చినటువంటి డిక్లరేషన్ మీద ఎలాంటి కార్యక్రమాలు చేపట్టట్లేదు. ఏదో మేము చేస్తున్నామని కదా అన్నట్టుగా ఒకటో రెండో కార్యక్రమాలు చేసి జంతర్ మంతర్ దగ్గర జంతర్ మంతర్గా చేసి ఇప్పుడు రాష్ట్రంలో కూడా బీసీ సంఘాలను కొంతమందిని వాళ్ళ చేతిలో తీసుకొని అదో ఇదో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మేము లీగల్గా కూడా ఫైట్ చేస్తున్నాం అనే ఉద్దేశంతో మా పార్టీ తరపు నుంచే మేము ప్రవేశపెట్టినామని చెప్పుకోవడం కోసం పార్టీ తరపు నుంచే కాకుండా 42% మేము రిజర్వేషన్ ఇచ్చినామని చెప్పి ఆ రిజర్వేషన్ ప్రకారం ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది చట్టబద్ధత లేని నోటిఫికేషన్. ఇంతకుముందు మేము బీసీ కులాలందరం కూడా నమ్ముకొని వాళ్ళు ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేస్తారనే ఉద్దేశంతో వాళ్ళని గెలిపించడం జరిగింది. కానీ గెలిచిన తర్వాత వాళ్ళు అమలు చేయలేరు, ఇది చట్టబద్ధత వీళ్ళ చేతుల్లో లేదు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా వీళ్ళ చేతుల్లో లేదు అనే ఉద్దేశంతోనే మేము మొన్న వాళ్ళు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు ఏవైతున్నాయో వాటిని 9th షెడ్యూల్లో చేసి చట్టబద్ధత చేసి బీసీలు అందరికీ కూడా రాజకీయంగా కానీ ఉద్యోగాల పరంగా కానీ అన్ని అవకాశాలు చట్టబద్ధంగానే ఉండాలి అనే ఉద్దేశంతోనే మేము కొట్లాడడం జరుగుతుంది. దీనిలో భాగంగా కోర్టులో వేయడం జరిగింది. మీకు అందరికీ అది విషయం తెలిసిన విషయమే. ఇప్పుడు కోర్టులో ఉన్న విషయాన్ని పక్కకు పెట్టి స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఎంపీటీసీ జెడ్పీటీసీ కాదండి ఇప్పుడు చేయడము, కేవలం మేము సర్పంచ్ ఎలక్షన్స్ మాత్రమే పోతాము. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలలో పారిశుద్ధ్యం అనేది పడికేసింది, అంత అస్తవ్యస్తంగా ఉంది, కనీసం ఎలక్ట్రిసిటీ లేదు, డ్రైనేజీ లేదు, ఏమి చేయడానికి ఇబ్బందిగా ఉంది, మాకు ఫండు లేదు అని చేతులు ఎత్తేసినటువంటి ప్రభుత్వం ఈరోజు మేము కేవలం సర్పంచ్ ఎలక్షన్లను మాత్రమే జరుపుతామని ప్రకటించడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మిమ్మల్ని మేము ఒకటే అడుగుతున్నాము, 2 సంవత్సరాల నుంచి పారిశుద్ధ్యం పడకేస్తుందని మీకు తెలియదా? గ్రామాలలో సర్పంచ్ని ఎలక్షన్ చేయాలని మీకు తెలియదా?
అంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారమే 42% పార్టీ పరంగా రిజర్వేషన్ ఇస్తాము, చట్టపరంగా కుదరకపోతే అని కాంగ్రెస్ చెప్తుంది.
ఇన్ని రోజులు
ఇప్పుడు పార్టీ పరంగా ఇస్తే ఏంటి నష్టం?
పార్టీ పరంగా ఇస్తే నష్టమేనండి. పార్టీ పరంగా దేనికంటే మాకు చట్టబద్ధత లేనిది మాకెందుకు? మా పేరు బీసీ, మా బీసీలకు కావాల్సినటువంటి రిజర్వేషన్ మాకు కావాలి. రేపు పార్టీ పరంగా ఇస్తున్నామని చెప్పుకుంటే ఈడ నువ్వు ఇస్తావు, కానీ మేము అసెంబ్లీకి పోయి కానీ పార్లమెంటుకు పోయి కానీ లేదంటే ఉద్యోగాలలో కానీ నోటిఫికేషన్లలో కానీ మేము ఎక్కడ మాకు ఏమని చెప్పుకోవాలి? మేము ఏదో పార్టీ ఇచ్చిందంటే పార్టీ ఇస్తే అది ఒక శాసనమా? పార్టీ ఇచ్చింది శాసనం కాదు కదా. శాసనం కావాలి, చట్టసభలలో ప్రవేశపెట్టాలి. చట్టసభలలో ప్రవేశపెట్టినప్పుడే మాకు కావలసినటువంటి న్యాయం జరుగుతుంది. ఇది కేవలం వీళ్ళు పార్టీ పరంగా ఇస్తానుకోవడం వాళ్ళ ఓటు బ్యాంకు కోసమే.
పార్టీకి బీసీలందరూ విధేయులుగా ఉంటారు. పార్టీ పరంగా ఇస్తే అన్ని గ్రామాలలో కూడా సర్పంచులు కానీ వివిధ వార్డు మెంబర్స్ కానీ మాకే సపోర్ట్ చేస్తారు. మళ్ళీ మేము ఆ విధంగా కూడా బలం పొందొచ్చు అనే విధంగా పార్టీ ఆలోచిస్తుంది. కానీ మేము చెప్తున్న ముఖ్యమంత్రి గారికి 3000 కోట్ల బడ్జెట్ కోసం మీరు మా 3 కోట్ల మంది జనాల గొంతుకోయకండి. మాకు కావాల్సింది 3 కోట్ల మంది ప్రజల యొక్క ఆకాంక్ష. ఆ ఆకాంక్ష కోసం మీరు ప్రయత్నం చేయండి. మీరు ఒక కమిట్మెంట్ ఇచ్చిర్రు మాకు. ఆ కమిట్మెంట్ ప్రకారం కామారెడ్డి డిక్లరేషన్లో ఎలా అయితే మేనిఫెస్టోలో పెట్టిర్రో దాన్ని మీరు అమలు చేయండి. మీకు మేము మీ వెంట మేము ఉంటాం. మీరు ఎక్కడ పిలిపిస్తే అక్కడికి వస్తాం. మీరు చేయండి, మీ చేతిలో ఉన్నటువంటి కార్యక్రమాలన్నీ చేయండి. మీరు ఏదో పోయి జంతర్ మంతర్ పోయి ఏదో నలుగురు ఉద్యమకారులు తీసుకొని పోయి ఇచ్చినట్టు కాదు. మీరు క్షేత్రస్థాయి నుంచి కూడా బీసీ సంఘాలకు అవకాశం ఇవ్వండి ఉద్యమం చేయడానికి. ఉద్యమం చేస్తాం, మీ వెంట మేము ఉంటాం. పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టిన దాకా కొట్లాడుదాం. పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి రిజర్వేషన్ సాధించుకుందాం. దానికోసం మా పోరాటం ఈరోజు ఈ అసెంబ్లీ ముందున్నటువంటి అమరవీరుల సాక్షిగా ఏర్పరిచినటువంటి గన్ పార్క్లో మొట్టమొదటిగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇది ఒక్క రోజుతోనే పోదు. వివిధ కార్యక్రమాలు వివిధ రూపాంతరాలు చెందుకుంటూ బీసీల యొక్క రిజర్వేషన్లు సాధించేదాకా మేము కొట్లాడుతాం, పోరాడుతామని ఈ విధంగా గన్ పార్క్ సాక్షిగా మేము మరో తెలంగాణ ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నామని మీకు తెలియజేసుకుంటున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే దిగివచ్చి మా యొక్క ఉద్యమానికి మద్దతు ప్రకటించి మా యొక్క రిజర్వేషన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు అంటే ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం 42% బీసీలకి చట్టసభల్లో అవకాశం కల్పిస్తామని చెప్పింది. ఇప్పుడు ఎలాగో చట్టపరంగా అది సాధ్యపడట్లేదు కాబట్టి పార్టీ పరంగా అయినా ఇస్తామంటుంది. అయినా ఎందుకు మీరు వ్యతిరేకిస్తున్నారు?
మా కాంగ్రెస్ పార్టీ అనేది బీసీ వ్యతిరేక పార్టీ మొదటి నుంచి కూడా. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అంటే రెడ్ల పార్టీ అది. అయినా మేమేం చేసినాం, 40% రిజర్వేషన్స్ ఇస్తున్నాం. రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నాడు, సామాజిక న్యాయం అంటున్నాడు, బీసీలు అందరూ ఓట్లు వేసి అధికారంలో తీసుకువచ్చిండు. కానీ నువ్వు హామీ ఇచ్చినవు తెలియదు అని మీ దగ్గర కలెక్టర్లు ఉంటారు, మీకు సలహాదారులు ఉంటారు, సీఎం ముఖ్య సలహాదారులు మొత్తం రెడ్లే. వాళ్ళు ఏం సలహాలు ఇస్తారు? బీసీలకు రిజర్వేషన్ ఇస్తామంటే ఏమంటారా? జీవోలు ఆర్డినెన్స్లు చెల్లవు, అవి కొట్టుడు పోతాయి. 1973 నుంచి అదే నడుస్తూ ఉంది. ఈడ అనేక రాష్ట్రాల్లో అనేక సందర్భంలో కోర్టులు వ్యతిరేక తీర్పిచ్చినాయి. 50% క్యాప్ సీలింగ్ ఉంది, ఎంపెరికల్ డేటా తీయమన్నారు, అన్ని తీయమన్నారు. అన్ని తీసిన తర్వాత కూడా మహారాష్ట్రలో ఎంపెరికల్ డేటా చేసి కులగణన చేసి రిజర్వేషన్ పెట్టుకొని పోయిన తర్వాత గెలిచిన తర్వాత ఆడ 2 సంవత్సరాలు కొట్టేసింది కేసు. కొట్టేస్తే మొత్తం మళ్ళీ రోడ్డు మీద పడ్డది. అందుకే మేమేం చెప్తున్నాం అంటే దీన్ని 9th షెడ్యూల్లో చేర్పించారు తప్ప ఇంకో గత్యంతరం లేదు. నిజంగానే రేవంత్ రెడ్డికి బీసీల మీద ప్రేమ ఉండి కాంగ్రెస్ పార్టీకి బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే మీరు అఖిలపక్షం తీసుకొని పోండి. మీరు చేసిన బిల్లులు 2 బిల్లులు కేంద్రంలో ఉన్నాయి, రాష్ట్రపతి కేంద్ర కార్యాలయం ఉన్నాయి. మీరు ప్రధానమంత్రితో సమయం తీసుకోండి, పార్లమెంట్లో పెట్టించండి. డిసెంబర్ 1 నుంచి శీతాకాల సమావేశాలు ఉన్నాయి పార్లమెంట్లో, దాంట్లో పెట్టి చర్చ చేయండి. కాంగ్రెస్ పార్టీకి కూటమికి 235 మంది ఎంపీలు ఉన్నారు, 45-50 మంది రాజ్యసభ ఉన్నారు. వీళ్ళందరూ కలిసి పార్లమెంట్లో చర్చలు ఏమనెత్తండి. చర్చలు ఏమనెత్తి బీసీలకు రాజ్యాంగ సవరణ చేసి 9th షెడ్యూల్లో పెట్టించండి. లేని పక్షంలో బీజేపీ కనుక ఆ ప్రక్రియ చేయకపోతే అప్పుడు బీజేపీని మనం దోషిగా నిలబెడతాం. బీజేపీ మొదటి నుంచి కూడా బీసీల వ్యతిరేక పార్టీ, బీసీ రిజర్వేషన్ల వ్యతిరేక పార్టీ బీజేపీ. మండలి యుద్ధం అప్పుడు కమండలు తీసుకొచ్చినటువంటి పార్టీ బీజేపీ. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% తీసుకొచ్చి బీసీలను విద్యా ఉద్యోగాలు సర్వనాశనం చేసింది బీజేపీ పార్టీ. బీజేపీలో ఉన్న బీసీ సోదరులందరికీ, బీసీ ప్రజాప్రతినిధులందరికీ కనీసం ఒకసారి కళ్ళు తెరవండి. బీజేపీ పార్టీ తీసుకురావడం వల్ల, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకురావడం వల్ల 52% ఓసీలకు పోయినాయి ఉద్యోగాలు. పిల్లలు, బీసీ పిల్లలు ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. ఎస్సీ ఎస్టీ పిల్లలు ఆత్మహత్య చేసుకుంటుండ్రు. ఎంత దుర్మార్గం దీన్ని. 6 ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ బీజేపీ తీసుకొస్తే అదే 10% అప్ టు 10% అంటే వీళ్ళ కేసీఆర్ గారు 10% రిజర్వేషన్ అమలు చేసిండు ఈడబ్ల్యూఎస్. దానివల్ల బీసీలు, ఎస్సీ ఎస్టీ అందరూ నాశనం అయిపోయారు. అందుకోసం మేము ఒకటే చెప్తున్నాం, ఈ జీవితాలు నాశనం చేసినటువంటి బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలో భూస్థాపితం చేయండి. ఆ పార్టీలు మనే కావు, ఆ పార్టీల అధినాయకులు మనోళ్ళు కాదు. బీజేపీ పార్టీకి బ్రాహ్మణుడు అధ్యక్షుడు ఉంటే, కాంగ్రెస్ పార్టీకి రెడ్డి ముఖ్యమంత్రి ఉంటే, అదే బీఆర్ఎస్కు వెలమోలు ఉన్నారు. ఈ పార్టీలు మూడు కులాల పార్టీలు మనే కావు. కావున బీసీలందరూ ఒకటే కాండి, ఎస్సీ ఎస్టీ ఒకటి కాండి. ఖచ్చితంగా మనం ఐక్యం కావాలి. ఎస్సీ ఎస్టీ సోదరుల రిజర్వేషన్ పక్కన పెట్టి మిగతా చోట్ల అందరు బీసీలు పోటీ చేయాలి. ఎస్సీ ఎస్టీ సోదరులను కలుపుకోవాలి. ఓసీలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదం కలుపుకొని మనం అన్ని సర్పంచులు గెలుచుకోవాలి, ఎంపీటీ జెడ్పీసీ గెలుచుకోవాలి. తదనంతరం వచ్చి 2027-28లో జరిగే ఎన్నికల్లో బీసీలు ప్రత్యేకమైన జెండా ఎగిరేసి ఈ రాజ్యాన్ని కూడా తెలియజేస్తున్నాం.
పరంగా ఎందుకు 42% రిజర్వేషన్లు వద్దంటున్నారు? ఎందుకు చట్టపరంగానే కావాలని?
నా పేరు అంబాల నారాయణ గౌడ్, నేను BC political front state convener. మేమేమంటామంటే కామారెడ్డి BC డిక్లరేషన్లో అప్పటి కాంగ్రెసు నాయకత్వం అంతా కర్ణాటక ముఖ్యమంత్రిని తీసుకొచ్చి 42% రిజర్వేషన్లు మేము రాజ్యాంగబద్ధంగా బీసీలకు ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. దాంతోపాటు 21కి 21 హామీలతో కూడిన ఒక మేనిఫెస్టో కామారెడ్డిలో విడుదల చేశారు. ఇప్పటి వరకు 42% రిజర్వేషన్ల విషయంలో కోర్టులు, అదేవిధంగా ఆర్డినెన్సులు, జీవోలతోటే సరిపెట్టుకోరు. అదేవిధంగా 20,000 కోట్ల బడ్జెట్ కేటాయిస్తామని చెప్పి కూడా ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ బీసీలకు బడ్జెట్ కేటాయించకుండా మరి కాలయాపన చేస్తూ బీసీలను ఈరోజు అవమానించారు. మేమేమంటామంటే మీరు ఇచ్చిన వాగ్దానం ఏది, కామారెడ్డి 42% రిజర్వేషన్ ఈరోజు గుర్తులేని ఆ గ్రామ పంచాయతీ ఎన్నికలకు మరి మీరు 42% పార్టీ పరంగా ఇస్తామనేదే పెద్ద బూటకము, అసంబద్ధం. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎన్నికలకు పార్టీ గుర్తులు రావు. అలాంటప్పుడు మీరు 42% రిజర్వేషన్లు పార్టీ పరంగా ఏ విధంగా ఇస్తారని చెప్పి ఈరోజు బీసీ పొలిటికల్ ఫ్రంట్గా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా తప్పిపోయింది ఏం లేదు. ఇప్పటికీ మీరు రానున్న శీతాకాల సమావేశంలో మరి కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడానికి పార్లమెంట్లో మరి పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ, ఖర్గే గారు, సోనియా గాంధీ, అదేవిధంగా ప్రియాంక గాంధీ, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా పెద్ద ఎత్తున శీతాకాల సమావేశంలో ఉద్యమించాల్సిన అవసరం ఉంటుంది. వారితో పాటు ఇక్కడ ఉండే బీసీ సంఘాలను, బీసీ కుల సంఘాలను బీసీ మేధావులను ఢిల్లీకి తీసుకెళ్లి మరి ఆందోళన కార్యక్రమాలు రూపొందించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇది కేవలం గ్రామ పంచాయతీ ఎన్నికలే కాకుండా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో కూడా మరి మిమ్మల్ని నమ్మి మీ కామారెడ్డి డిక్లరేషన్లు మేము అమలు చేస్తామంటేనే మిమ్మల్ని అసెంబ్లీ ఎన్నికల్లో బీసీ ప్రజలు ఆదరించి మీకు మీ విజయానికి తోడ్పడ్డారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే ఒక నమ్మకం. తెలంగాణ ఉద్యమంలో కూడా సోనియా గాంధీ 2009లో వాగ్దానం చేశారు, మేము తెలంగాణ రాష్ట్రం ఇస్తామని. వారు 2014లో తెలంగాణ రాష్ట్రం ఇస్తేనే వారి మీద ఒక నమ్మకం ఏర్పడ్డది. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలకు సంబంధించిన పార్టీ. మరి సోనియా గాంధీని ఆదర్శంగా తీసుకొని మీరు ఇచ్చిన మాట ప్రకారం మీరు వెంటనే 42% రిజర్వేషన్ల కోసం పార్లమెంటు మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. కేవలం మాకు వచ్చే కేంద్ర ప్రభుత్వ నిధులు 3,000 కోట్లు ఆగిపోతాయని చెప్పి మరి ఎన్నికలకు పోతామంటే బీసీ ప్రజలు మీ యొక్క మాటను నమ్మరు. మీ యొక్క ఇచ్చిన మాటను నమ్మకపోవడంతో పాటు ఓడదాటేదాకా ఓడమల్లన్న, ఓడదాటిన తర్వాత బోడమల్లన్న అన్నట్లు మరి బీసీలను వంచించడమే అవుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ లో ఇచ్చినట్టుగానే ఏదైతే కాంగ్రెస్ అగ్రనాయకత్వం అంతా కూడా చెప్పింది, బీసీలకి 42% రిజర్వేషన్లు ఇస్తాము, అధిక జనాభా ఉన్న బీసీలను గౌరవిస్తామని చెప్పింది. కానీ ఇప్పుడు అది చట్టపరంగా సాధ్యపడట్లేదు, పార్టీ పరంగా ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? పార్టీ పరంగా ఎందుకు వద్దంటున్నారు? దానివల్ల కలిగే నష్టాలు ఏంటి?
Durgaiah Goud, BC political front vice chairman. చట్టపరంగా రిజర్వేషన్ చెల్లట్లేదని చెప్పడానికి వీళ్ళకి అర్హతనే లేదు. చట్టపరంగా వీళ్ళు ఎక్కడ పోరాటం చేసిరు అసలు? చట్టపరంగా రిజర్వేషన్ అమలు కావాలంటే ముందు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయాల్సినటువంటి కార్యాచరణ ఇప్పటి వరకు చేయలేదు. ఏం చేయాలి అసలు? బీసీలకు 42% రిజర్వేషన్ కావాలంటే తమిళనాడులో జయలలిత గారు ఆ రోజు 7 సంవత్సరాలు ఎన్నికలు వాయిదా వేసేసి 42% రిజర్వేషన్ అమలయ్యేంత వరకు కూడా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడగట్టుకొని అన్ని రాజకీయ పార్టీల యొక్క మద్దతును కూడగట్టి పార్లమెంట్ దగ్గర కూర్చొని 9th షెడ్యూల్లో బీసీ రిజర్వేషన్ పెట్టించుకొని తమిళనాడు పోయింది ఆమె ఆ రోజు. మీరేం చేసిరా? ఒక్కనాడన్న పార్లమెంట్లో పోయిన పార్లమెంట్లో మాట్లాడలేదు. ఇప్పుడు 10 రోజుల పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి. ఈ పార్లమెంటు సమావేశాల్లో బీసీ బిల్లు మీద మాట్లాడండి. ఈ రాష్ట్రం నుంచి అఖిలపక్ష సమావేశాన్ని ఢిల్లీకి తీసుకెళ్ళండి. ఈ రాష్ట్రానికి ఇప్పుడు శీతాకాల విధి కూడా రాష్ట్రపతి వచ్చింది, రాష్ట్రపతి దగ్గర బీసీ బిల్లు మీద చర్చించండి. నరేంద్ర మోడీ దగ్గర పోండి. ఈ యొక్క మీ పార్లమెంట్లో 235 మంది పార్లమెంట్ సభ్యుల బలం ఉంది. ఎందుకు మాట్లాడతలేరు పార్లమెంట్లో? ఒక్క గంట సమయం దొరకలేదా మీ రాహుల్ గాంధీ గారికి? రాహుల్ గాంధీ గారు చెప్పారు కదా, దేశంలో 60 సంవత్సరాలుగా బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది, బీసీలు దగా పడతా ఉన్నారు, బీసీలకు అన్ని రాజకీయ పార్టీలు మోసం చేసింది, ఇక మేము మోసం చేయము, ఎన్నో కమిషన్లు ఆ రోజు బుట్టదాఖలు చేసినాం మేము. ఇప్పుడు బీసీలను చూస్తే నేను దేశవ్యాప్తంగా జోడో యాత్రలు తిరిగితే నా కడుపు తరుక్కుపోతుంది, ఈ రాజ్యాంగం మీద నాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా బీసీలకు హక్కులు కల్పిస్తామని చెప్పారు కదా. మరి ఎటువైంది రాహుల్ గాంధీ గారి మాట?
ఇలా రాహుల్ గాంధీ గారు మాట్లాడాలంటే మీరు అందరూ కూడా ఒత్తిడి తీసుకురావాలి కదా, మీరు పార్లమెంట్లో బిల్లు మీద మాట్లాడించాలి కదా, ఎందుకు ఆ కార్యాచరణ చేయలేకపోతారు? కాబట్టి నేనేమంటే మీరు చట్టరీత్యా చలాన్ని మీరు ఎట్లా చెప్తారు? ఒక పక్క హైకోర్టులో కేసు పెండింగ్లో ఉంది, సుప్రీంకోర్టులో ఉంది, ఇక్కడ హైకోర్టులో వాదన తర్వాత సుప్రీంకోర్టు వెళ్తుంది, సుప్రీంకోర్టులో వాదన ఇవన్నీ పక్కన పెట్టేసి మీరు ఇంత తొందరగా నోటిఫికేషన్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? మేము ఇంత రేవంత్ రెడ్డి బీసీలను ఇంత దగా చేస్తాడు, ఇంత మోసం చేస్తాడు, ఇంత వంచన చేస్తాడని చెప్పి మేము అనుకోలేదు. ఎందుకంటే గర్వంగా చెప్పిండు రేవంత్ రెడ్డి, నాకు గౌళ్ళు సభ్యత్వం ఇచ్చారు, ముదిరాజులు సభ్యత్వం ఇచ్చారు, యాదవులు సభ్యత్వం ఇచ్చారు, నేను బీసీల కోసమే ఉన్నా, ఈ యొక్క మెజార్టీ ప్రజల కోసమే నా యొక్క పనితీరు ఉంటుందని చెప్పారు. మరి ఎక్కడుంది అని పనితీరు చెప్పు? ఇంతమందిని మోసం చేయాలంటే నీకు చిత్త. దాంట్లో భాగంగానే ఈరోజు ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులకు కూడా, ఎమ్మెల్యేలకు కూడా, బీసీ శాసనసభ్యులు కూడా చెప్తా ఉన్నా, మీరు వెంటనే మీ పదవులకు తక్షణమే రాజీనామా చేయండి. మీకు పదవులు ముఖ్యమా, బీసీ ప్రజలు ముఖ్యమా గుర్తించుకోండి. ఇలా కేంద్రంలో ఉన్నట్టు 3,000 కోట్ల రూపాయల నిధులు ముఖ్యమా, 3 కోట్ల మంది బీసీలు ముఖ్యమా తేల్చుకోవాల్సిన అవసరము ఈరోజు బీసీలు. ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏమైతే మీ పదవులు తృణప్రాయంగా రాజీనామా చేశారో, ఇలా బీసీల కోసం కూడా మీ పదవులకు త్యాగం చేయండి, రిజర్వేషన్ల కోసం ఉద్యమం చేయండి. లేకపోతే చరిత్రలో చరిత్రహీనులుగా మిగిలిపోతారు. ఇప్పుడు బీసీల యొక్క శకం మొదలైంది. ఈ శకంలోనే మీరు బీసీ రిజర్వేషన్ల కోసం పోరాడాలి. కేవలం అరే ఎవడు తీసేస్తే ఊడితే ముక్కు ఊడిపోయే ముక్కు లాంటి మీ పదవులన్నీ ఈ యొక్క రిజర్వేషన్ 42% రిజర్వేషన్ అమలు అయితే ఎవడు అయినా కాకుండా రేపు స్థానిక సంస్థలు అయితే, రేపు చట్టసభలు అయితే అప్పుడు అడుక్కునే పరిస్థితి ఉండదు. మీరే ఒకరికి ఇచ్చే పరిస్థితికి వస్తారు. ఈ అడుక్కునే పరిస్థితి ఏంది? బీసీలకు జనాభాలో 50% ఉన్నటువంటి బీసీలు ఇచ్చే స్థితిలో ఉండాలి కానీ అడుక్కునే స్థితి ఉండకూడదు అనేది మన డిమాండ్. కాబట్టి
ఇప్పుడు నిజంగానే 42% పార్టీ పరంగా రిజర్వేషన్లతో సర్పంచ్ ఎన్నికలకు పెడితే తదుపరి మీ చర్య ఏముంటుంది? తదుపరి ఏం చేస్తారు మీరు? ఈ ప్రణాళిక ఎట్లా ఉంటుంది?
మా ప్రణాళిక ఆ రోజు ఈ రోజు దాదాపు మేము 2-3 నెలల నుంచే స్టార్ట్ చేసినాం. మొన్ననే కామారెడ్డిలో దాదాపు 10,000 మందితో సభ నిర్వహించినాం. కామారెడ్డి ఇచ్చినటువంటి డిక్లరేషన్ ఏ ఒక్కటి ఒక 42% రిజర్వేషనే కాదు, అక్కడ ఇచ్చినటువంటి ఏ హామీ కూడా నిలబెట్టుకోలేదు రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మేము ఇప్పటికీ ఈ రోజు షాబాద్లో జరుగుతూ ఉంది, పాలమూరులో సభ జరుగుతూ ఉంది, ఇలా హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్లో సభ జరుగుతూ ఉంది. మా కార్యాచరణ ఒకటే, మొన్ననే మీరు 42% రిజర్వేషన్ ఇస్తా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలందరూ కూడా మీరు అలా నోటిఫికేషన్ ఇచ్చేసేసి ఎంపీటీసీలో జెడ్పీటీసీగా నామినేషన్ వేసారు. ఇలా వాళ్ళ నోటికాడు ముద్ద గుంజుకుంటా అంటే ఊకుంటారా? కానీ నోట్ల కాడ ఇట్లా తిననీకపోతున్న సమయంలో మీరు గుంజేసారు. కాబట్టి వాళ్ళు కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. రాష్ట్రంలో ఇప్పుడు ఈ యొక్క హైదరాబాద్ నుంచి మొదలు పెట్టుకుని గ్రామీణ స్థాయి వరకు అనేది బీసీ ఉద్యమాన్ని తీసుకెళ్తాం, చైతన్యం చేస్తాం. మొన్న మీరు అనుకుంటారు జూబ్లీహిల్స్లా మేము మా పార్టీ గెలిచిన, మీ పార్టీ ముఖం చూసి ఓడేయలే ఓట్లు. అక్కడ బీసీ నవీన్ యాదవ్ చూసి వేసారు. బీసీ నవీన్ యాదవ్ అక్కడ ఉన్నటువంటి జనాలకి ఎంతో కొంత సేవ చేసింది కాబట్టి, ఆ కుటుంబం సేవ చేసింది కాబట్టి ఇచ్చేది తప్పితే మీ కాంగ్రెస్ పార్టీ హామీలకు మీరు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలను చూసి ఓట్లు వేయలేదు. కాబట్టి బీసీలు ఖచ్చితంగా చైతన్యమయ్యారు. మీకు ఏ విధంగా కర్రు కాసి వాత పెట్టాలో బీసీలు ఆ విధంగా ఈ ఎన్నికలో మీకు బుద్ధి చెప్పే రోజు కూడా దగ్గర ఉంది.
ఏదైతే నేను 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పాము కామారెడ్డి డిక్లరేషన్ సాక్షిగా, చట్టసభల్లో ఇవ్వడం కుదరట్లేదు, పార్టీ పరంగా ఇస్తామంటున్నాము అని అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఏం చెప్తారు?
పార్టీ పరంగా ఇస్తే నిర్ద్వందంగా మే బడుగు బలహీన వర్గాలంతా కూడా ఖండిస్తాం. మాకు చట్టపరంగా కావాలి, ఎవరు దయా దాక్షిణ్యము బిచ్చము మాకేం అవసరం లేదు. తమిళనాడు తర 42% రిజర్వేషను పార్లమెంట్లో చర్చ జరగాలి, 9 షెడ్యూల్లో చేర్పించి మాకు చట్టపరంగా ఇస్తేనే మేము ఒప్పుకుంటాము. లేకుంటే తెలంగాణ రాష్ట్రంలో మా బడుగు బలహీన వర్గాలు 2.5 కోట్ల మంది ఉన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీతో కలుపుకుంటే 3.5 కోట్ల మంది మేమే ఉన్నాం. కాబట్టి మాకు వాళ్ళు ఇచ్చేది ఏంది, రాజ్యాధికారమే సంపాదించే దిశగా తెలంగాణ రాష్ట్రం నలుమూలల మా సమావేశాలు ఏర్పాటు చేసి 3.5 కోట్ల మంది ఉన్నాం. కాబట్టి మేము సర్దార్ సర్వాయి పాపన్న వారసులము. బడుగు బలహీన వర్గాలు బహుజనులకు అధికారం వచ్చే దిశగా మేము గట్టిగా ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మీద ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అపారమైన నమ్మకం ఉంది. రాహుల్ గాంధీని మేము భారత్ జోడో యాత్రలో కలిసినాం. ఆయన అప్పుడు మేనిఫెస్టోలో పెట్టించిండు 42% రిజర్వేషను, కుల వృత్తులకు అండగా ఉంటున్నాడు. వాళ్ళ ఫ్యామిలీ తల్లి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇస్తాని ఎన్ని కష్టాలు వచ్చినా కూడా తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. అందుకే ఆ యొక్క ఫ్యామిలీని ఈ తెలంగాణ ప్రజలు, భారతదేశ ప్రజలు నమ్ముతారు. అందుకు సుప్రీంకోర్టులో, హైకోర్టులో కూడా నిష్పత్తి ప్రకారం, దామాషా ప్రకారము రిజర్వేషన్ పెడతా అని ఈ పార్లమెంటు సమావేశాల్లో ఈ 42% బిల్లు కూడా ప్రైవేట్ బిల్ అయినా పెట్టి చర్చ జరిపించే విధంగా ఆయన గట్టిగా ప్రయత్నం చేస్తాడని మేము బీసీ పొలిటికల్ ఫ్రంట్ మరియు 42% సాధన సమితి అందరం నమ్ముతున్నాము. మేము కూడా ఢిల్లీ వెళ్ళి ఏఐసిసి అధ్యక్షులైన మల్లికార్జున ఖర్గే గారితో మాకు పరిచయం ఉంది. ఆయన కూడా మేము రిక్వెస్ట్ చేసి మా రిప్రజెంటేషన్ ఇచ్చి మేము సాధించే దిశగా గట్టిగా ప్రయత్నం చేస్తాము. ఫామ్ హౌస్లో పడుకున్న మా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ పోరాటం చేయంగానే సరిపోదు, బీసీలు అండగా ఉండి పోరాటం చేస్తే నిన్ను ఎవరైనా ఆదరిస్తారు, నమ్ముతారు. ఈ కులగణన పాల్గొనని నాయకులు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కూడా ఇవన్నిటికి ముందుండి నడిపించాలి. ఇంట్లో వండుకుంటే ఏమొస్తుంది?
గొప్ప నాయకుడు, తెలంగాణ తెచ్చిన నాయకుడు కేసీఆర్ గారు బీసీలు అందరి ముందుండి పెద్దన్న పాత్ర వహించి ఆయన బయట వెళ్ళాలి ఫామ్ హౌస్ నుంచి, అప్పుడు మేము ఒప్పుకుంటాము. ఎందుకంటే మన భారతదేశ ప్రధానమంత్రి బీసీ అయి ఉండి కూడా రాష్ట్రపతి దగ్గర బీసీల బిల్లు పెండింగ్, గవర్నర్ గారి దగ్గర గ్రామ పంచాయతీ బిల్లు పెండింగ్. ఆయన బీసీ అని మేము ఎట్లా అంటాము? బీసీలకు అండగా ఆయన ఉండడమే లేదు. ఈడ 8 పార్లమెంట్ సీట్లు ఇచ్చినాము తెలంగాణ రాష్ట్రము. ఆయన చేస్తున్నది ఏంది? బీసీలకు అన్యాయం చేస్తుంది బీజేపీ పార్టీ. అందుకే మేము పోరాటం చేస్తాము. ఇప్పుడున్న పరిస్థితులలో అయితే మాకు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఫ్యామిలీ దిక్కు. ఎందుకంటే రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాల్సిన మనిషి, బీసీల డిమాండ్లు సాధిస్తాడని మాకు ఇంకా అపారమైన నమ్మకం ఉన్నది.